హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సుమతి సీతారాంకి సంబంధించి గుళ్ళో పూజారి గారు చెప్పిన విధంగానే ఇంట్లో పూజకు అన్ని ఏర్పాట్లు చేసి సీతని రామ్ని అక్కడికి తీసుకురావడంతో, ఏంటత్తమ్మా ఇదంతా అని సీత అడుగుతూ ఉంటుంది. మీరెందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు అని రామ్ కూడా అడగటంతో, చెప్తాను బాబు అని సుమతి అంటుంది. ఇప్పుడు మీరు మాకేం చెప్పాలి అనుకుంటున్నారు అత్తమ్మ అని సీత అడుగుతుండగా, నిన్న మనం గుడికి వెళ్ళినప్పుడు పంతులు గారు మొన్నట్లా ఒక పూజ గురించి చెప్పారు. మీరు కలకాలం అన్యోన్యంగా కలిసి ఉండాలంటే సీత వచ్చే పౌర్ణమి వరకు రోజు క్రమం తప్పకుండా ఈ దీపం వెలిగించాలి. పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి మీరిద్దరూ గుళ్ళో నిద్ర చేయాలని పంతులు గారు చెప్పారు అని సుమతి చెప్తూ ఉండగా, మొన్న మేమిద్దరం అఖండ దీపం వెలిగించాం కదత్తమ్మా, మా రెండు దీపాలు తెల్లారే వరకు వెలిగాయి కదా, మళ్ళీ ఈ దీపం ఎందుకు అని సీత అడుగుతూ ఉంటుంది. కానీ సుమతి మాత్రం సమాధానం చెప్పకుండా ఆ రోజు దీపం కొండెక్కిన విషయాన్ని తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది.